Hey guys, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మన తెలంగాణ స్టైల్ చేపల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇది మా అమ్మ స్టైల్ చేపల పచ్చడి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చేపల్ని తీసుకొని బాగా కడిగి దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఈ రెండు వేసి బాగా మిక్స్ చేసి కొద్దిసేపు ముక్కలన్నింటినీ ఫ్యాన్ గాలికి ఆరనివ్వండి. ఒక బాండీ తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కల్ని కూడా వేసి బాగా డీప్ ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేయండి. అన్నిటిని కూడా ఇలాగే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు తీసి పక్కకు పెట్టుకోండి. అదే బాండీలో అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత కారం, గరం మసాలా, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కల్ని కూడా వేసి బాగా మిక్స్ చేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన చేపల పచ్చడి రెడీ. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.